ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. జీవితంలో ఎదుర్కొంటున్న కష్టాలు, నష్టాలు, సమస్యలు ఏదైనా సరే పరిష్కార మార్గం దొరకడం లేదు. ఎన్నో ఉపాయాలు చేస్తున్నాము, తంత్రాలు చేస్తున్నాము, మంత్రజపం చేస్తున్నాము, అయినప్పటికీ కూడా మాకు అనుకున్నంత ఫలితం రావడం లేదు. అలాగే కొంతమంది మిత్రులు వస్తువులు దొరకడం లేదు, ఈ పదార్థం మాకు అందుబాటులో లేదు, మాకు సమయం చిక్కడం లేదు అనేవారు ఈ ఉపాయాల్ని ప్రయత్నించవచ్చు. చాలా తేలికైంది. ఈ ఉపాయానికి కావాల్సింది వేప చెట్టు. అలాగే విధి విధానాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి చెప్తాను. స్కిప్ చేయకుండా చోట ప్రయత్నం చేయండి. మనకి వేప చెట్టు అనగానే సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా చూస్తాం. మామూలుగా అసలు వేప చెట్టు అంటే ఒక జ్యోతిశాస్త్ర ప్రకారం ఒక అర్థం ఉంది. మనకి సుఖ సమృద్ధి అంటే కుటుంబాన్ని వృద్ధిలో తెచ్చుకోవడానికి, అలాగే చేస్తున్న పనుల్లో అభివృద్ధి రావడానికి ప్రతీకగా చూస్తారు వేప చెట్టుని. చాలామంది గుమ్మాలకి వేపతో కూడా పెడుతూ ఉంటారు, మామిడితో పెడుతూ ఉంటారు, ఆయుర్వేద మందులు వాడుతూ ఉంటాం. అలాగే వేపతో చాలా చాలా అద్భుతమైన తాంత్రిక ఉపాయాలు ఉన్నాయి. శక్తిని ఇవ్వగలిగేది, మన జీవితాన్ని మార్చగలిగే అద్భుతమైన ఆయుర్వేద గుణాలు కలిగిన మొక్కగా వేప చెట్టు మనం చూస్తూ ఉంటాం. ఈరోజు ఈ ఉపాయం చేయటం వల్ల మీ జీవితంలో ఎటువంటి సమస్యలు, కష్టాలు ఇలాంటివి ఇబ్బంది పడుతూ ఉంటే అవి దరిచేరవు. ధనానికి లోటు ఉండదు. ఇతరుల యొక్క అంటే వ్యక్తులు చెడు దృష్టితో మీ మీద చూసినప్పుడు, వారు మీ మీద జలసుగా బాధపడ్డప్పుడు మీ ఆస్తులు కావచ్చు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటివి రాకుండా ఉంటాయి. మీ సంపద మీద కూడా చెడు దృష్టి పడదు ఈ ఉపాయం చేయటం వల్ల. చాలా తేలికైంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. నేను ఈ ఉపాయాన్ని చెప్తున్నప్పుడు ఏదైతే పదార్థం చెప్తానో చెప్పే విధానాన్ని పూర్తిగా పాటించండి. సబ్స్టిట్యూట్ ఆలోచించమాకండి. ఒకవేళ మీకు అవకాశం లేకపోతే చేయమాకండి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. మీరు ఈ ఉపాయానికి ఒక లోటా నీళ్లు కావాలి, అలాగే ఒక వక్క కావాలి. పచ్చి వక్క అయినా పర్వాలేదు, ఇలాంటిది చూపిస్తున్నాను, ఇలాంటివి ఎండు వక్క అయినా పర్వాలేదు.
తర్వాత మీరు శుక్రవారం నాడు సాయంత్రం మీరేం చేయాలంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఎక్కడ ఉన్నా చెట్టు దగ్గరికి వెళ్ళండి. లేదు మీరు నర్సరీ నుంచైనా ఒక మొక్క తెచ్చుకోండి, కుండీలో పెట్టుకోండి, నష్టం లేదు, ఉండవచ్చు. అలాగే ఒక రూపాయి ఒక రూపాయి కాయిన్ తీసుకెళ్ళండి. రూపాయి కాయిన్ రూపాయి తీసుకెళ్ళండి. మనకి ఐదు రూపాయలు ఐదు పది రూపాయల బిల్లులు కూడా ఉంటాయి, కాదు, ఒక రూపాయి తీసుకెళ్ళండి. తర్వాత మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి శుక్రవారం సాయంత్రం చెట్టుకు నమస్కారం చేసుకొని తర్వాత ఈ రూపాయి ఈ ఒక్క చెట్టు దగ్గర పెట్టి చెట్టుకి ఈ నీళ్ళని పోయండి, మొదల్లో పోయండి. పోసిన తర్వాత నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని మీ మనసులో ఈ విధంగా అనుకోండి, నేను రేపు ఉదయం వచ్చి నీ వేరు తీసుకువెళ్తాను అని మనసులో అనుకోండి. అనుకొని మీరు నమస్కారం చేసుకొని వచ్చేయండి. మీరు ఇంకేం చెప్పవద్దు, వేరు తీసుకువెళ్తాను అని మాత్రం చెప్పండి. ఇంకా మీ కోరికలు ఏం చెప్పవద్దు, ఇది ఒక్కటి గుర్తుంచుకోండి, అది నిమంత్రణ. అలాగే మీరు శుక్రవారం సాయంత్రం చేశారు, సాయంత్రం ఐదు నుంచి ఆరు లోపు మాత్రమే చేయండి. శనివారం ఉదయాన్నే స్నానం చేసి చక్కగా మీరు చెట్టు దగ్గరికి వెళ్ళి, ఏదైతే చెట్టుకి మనం నిన్న నీళ్ళు పోసామో చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఆ చెట్టుకున్న వేరుని, ఉదాహరణ వేరు చూపిస్తాను, చిన్న వేరైనా పెద్ద వేరైనా కొంచెం కొద్ది వేరుని తవ్వి కట్ చేసుకొని తెచ్చుకోండి. తీసుకువచ్చి చిన్న ముక్క, ఎంత ముక్క అయినా పర్వాలేదు, అందుకే చూపించాను. తీసుకొచ్చిన తర్వాత చక్కగా మీరు దాన్ని కడగండి, నీళ్ళతో కడగండి. కడిగి సాంబ్రాణి ధూపం చూపించండి. సాంబ్రాణి ధూపం చూపించి మీ ఇష్టదైవం దగ్గర పెట్టి మీరు మనసులో మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక చెప్పుకోండి. తర్వాత దీన్ని మీరు ఏం చేయాలంటే, నమస్కారం చేసుకున్నారు, ఒక ఐదు నిమిషాల సేపు మనసులో కోరిక చెప్పుకున్నారు, మీ ఇష్టదైవాన్ని తలుచుకున్నారు, ఇంక వేరే ఏమీ చెప్పలేదు నేను. తలుచుకున్న తర్వాత మీరు ఏదైతే వేరు తెచ్చుకున్నారో ఈ వేప చెట్టు వేరుని ఒక డబ్బా తీసుకోండి, లేదా చిన్నదనుకోండి ఇలాంటి భరణైనా పర్వాలేదు, నేను డబ్బా చూపిస్తాను మీకు నేను, ప్లాస్టిక్ డబ్బా అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. మీరు ఏదైతే వేరు తెచ్చుకున్నారో ఆ వేరుని ఇలా డబ్బాలో పెట్టుకోండి.
డబ్బాలో పెట్టుకొని మీరు కుంకుమ, మామూలుగా పసుపు కొమ్ములతో చేసిన కుంకుమ దొరుకుతుంది, ఒరిజినల్ కుంకుమ. ఆ కుంకుమ తీసుకోండి. కుంకుమని ఈ డబ్బాలో వేయండి. అది చిన్న వేరే చిన్న డబ్బాలో పెట్టుకోవచ్చు, నేను చూపిస్తాను మీకు. నేను ఇలా కుంకుమ వేయండి. కుంకుమ వేసిన తర్వాత మీరు ఎక్కడైనా సరే మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఇది పెట్టే ముందు, మీరు ఈ డబ్బా పెట్టే ముందు మీ మనసులో బలంగా ఒక కోరిక కోరుకోవాలి. ఏమనంటే, నా ఇంటి మీద, నా ఆస్తుల మీద, నా సంపద మీద చెడు దృష్టి లేకుండా చూడు తల్లి అని కోరుకోండి. ఈ డబ్బాని ఇలా మూసేసేయండి. మీరు ఎక్కడైతే బీరువాలో కానీ డబ్బులు ఎక్కడైతే పెడతారో అక్కడ ఈ డబ్బా తీసుకువెళ్ళి అందులో పెట్టుకోండి. ఇది ఒక ఉపాయం. దీనివల్ల ఏంటంటే మీరు ఒక్కసారి చేశారనుకోండి, దీన్ని ఎప్పుడు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కొన్ని సంవత్సరాల పాటు అలా ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఎప్పుడు మార్చుకోవాలి? ఎవరైనా సరే మీరు నెలసరి ఉండి తెలియక ఈ డబ్బా పట్టుకుంటే అప్పుడు మళ్ళీ ఈ ఉపాయం చేసుకోవాలి. అలా పట్టుకోకుండా ఉంటే గనక ఎన్ని సంవత్సరాలైనా ఉంచుకోవచ్చు. ఈ విధంగా మీరు చేయడం వల్ల ధనానికి లోటు అనేది ఉండదు. ఇతరులు అంటే ఎవరైతే ఉన్నారో మనకి నైబర్స్ కావచ్చు, శత్రువులు కావచ్చు, వారి దృష్టి వల్ల, వారి ఏడుపు వల్ల మనకి కలిగే చెడు దృష్టి నుంచి కూడా రక్షణ కలుగుతుంది. అలాగే మీ సంపద రక్షణ కలుగుతుంది. ఇంకొకటి ఏంటంటే వ్యాపార సంస్థలు. వ్యాపార సంస్థల్లో ఉన్నవాళ్ళు మీరు ఇలాగే ఒక డబ్బా తీసుకోండి, ఈ వేరుని డబ్బాలో పెట్టండి. దాంతోపాటు ఒక ఐదు లవంగలు, ఇలా పువ్వు ఉన్న లవంగ తీసుకోండి. ఐదు లవంగల్ని డబ్బాలో వేయండి. మూడు, నాలుగు, ఐదు. పువ్వు ఉండాలి కంపల్సరీగా. కుంకుమ, లవంగలు ఉండాలి, వేయండి. మీరు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో అక్కడ లాకర్ కానీ డస్క్ కానీ ఉంటుంది కదా, అంటే డబ్బులు మనం రోజు గల్లా పెట్టంటుంటాం, అందుట్లో ఇది పెట్టుకోండి. లవంగలు వేసి కుంకుమ వేసి ఇలా పెట్టుకోండి. ఇది వ్యాపార సంస్థల్లో. చిన్న వ్యాపారమా, పెద్ద వ్యాపారమా, చివరికి ఫోర్ వీలర్ వ్యాపారమా, ఆటో వ్యాపారం, ఎక్కడైనా అలా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మీ వ్యాపారం రోజు రోజుకి అభివృద్ధిలోకి వస్తుంది.
వ్యాపారంలో మీకు శత్రువులు ఎవరన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని వ్యాపారంలో దెబ్బ కొట్టాలి అని ప్రయత్నం చేసేవారి ప్రయత్నాలన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. వారు మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఇది చెట్టు వేరుతో ఇంట్లో చేస్తే కుంకుమతో చేసుకోవాలి. వ్యాపార సంస్థలో పెట్టుకున్నప్పుడు కంపల్సరిగా ఐదు లవంగాలు వేయాలి. ఇది మామూలుగా కుటుంబంలో ఎవరైనా చేయవచ్చు. అంటే ఆడవారు కానీ మగవారు కానీ ఈ ఉపాయం చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు. అంటే ఐదు రోజులు ఇంట్లో ఉంటే చేయవద్దు. ఎవరన్నా మరణించి పదకొండు అంటే పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే మాత్రం చేయవద్దు. పెద్ద కర్మ అయిపోతే ఎవరైనా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఆహార నియమావళి అంటూ ఏమీ లేవు. గర్భిణీ స్త్రీలు పొరపాటున చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. రెండోది, ఇంకా మిగతా వాటికి అడుగుతూ ఉంటారు, ఇది దేనికి ఇంకా వేరే వాటికి పనిచేస్తుందా, దానికి పెట్టేసుకోవచ్చా అని. ఇది దీనికి మాత్రమే పనిచేస్తుంది, ఇది గుర్తుంచుకోండి. అంటే ఉపాయాన్ని పూర్తిగా చూసినప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుంది. తాంత్రిక ఉపాయాల్లో ఉన్న లక్షణం ఏంటంటే ఆ ఉపాయాన్ని పూర్తి వివరణగా తెలుసుకున్నప్పుడు మాత్రమే మీకు అర్థమవుతాయి. అలాగే మీరు బాగా ఎక్కడైనా సరే వేప చెట్టులు అంటే రోడ్డు పక్కన డైవర్షన్లో కానీ లేకపోతే అక్కడి నుంచి పెద్ద పెద్ద చెట్లు తీసేసి మొదలు కూడా తీసేస్తుంటారు. అలా ఎక్కడైనా మొదలు తీసేసి పక్కన పడేసినప్పుడు ఉత్తరం వైపు ఉన్న వేరు, పెద్ద సైజు వేరు తీసుకోండి. దానితో మీరు గణపతి బొమ్మ చేయించుకోండి. బొమ్మలు చెక్కేవారు ఉంటారు. చక్కగా మీ పూజా మందిరంలో కానీ ఆ బొమ్మ పెట్టుకొని, ఇంత బొమ్మ అయినా పర్వాలేదు, రెండు అంగుళాల బొమ్మ అయినా పర్వాలేదు, గణపతి బొమ్మ చెక్కించుకోండి. మీరు రోజు పూజ చేయండి. పరాదేవత మీ ఇంట్లో ఉంటుంది. మీకు ఎలాంటి విఘ్నాలు లేకుండా రక్షణ కలుగుతుంది. ఇది మనం చాలా పెద్ద పెద్ద ఇళ్ళలో చూస్తూ ఉంటాం. ఎవరు చెప్పరు. అదృష్టం కలిసి రావాలన్నా ప్రకృతి మనకు సహాయం చేయాలి. ఈ విషయాన్ని మనం గుర్తించినప్పుడు ఖచ్చితంగా మన ప్రకృతి సహాయం ద్వారా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. దేవతలందరూ మనకు సపోర్ట్ చేస్తారు. మనం ప్రకృతిని రక్షించినప్పుడు ప్రకృతి మనం రక్షిస్తుందంటే అర్థం అది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రుల్ని షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు నా వీడియోస్లో ఉన్న వీడియోస్లో ఏదైతే మీరు చేయగలుగుతారో దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. అంతేగాని పదార్థం దొరకలేదు, ఆ పదార్థానికి మనకు అందుబాటులో లేనప్పుడు పొరపాటున చేయమాకండి. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.